నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా నరసింహస్వామి దేవాలయాల్లో భారీ ఎత్తున లక్ష్మీదేవికి, నరసింహస్వామికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు భారీ ఎత్తున తెల్లవారుజాము నుంచి కొనసాగాయి. ఈ సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అర్చనలు, మంగళహారతులు తదితర పూజా పునస్కారాలు భారీ ఎత్తున కొనసాగాయి. ప్రాతకాలం నుంచే భక్తజనులు భారీ ఎత్తున ఆలయాలకు చేరుకొని భక్తి ప్రపత్తులతో స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. ఈ మేరకు అనంతపురం జిల్లాలోని కదిరి, అహో పెన్నోబులం, అహోబిలం, కర్నూలు జిల్లాలో కూడా అంతే విధ ఈ యొక్క కార్యక్రమాల్ని కొనసాగించారు. మరి ఈ చిత్రం చూస్తుంటే నరసింహస్వామి ఆలయం గుత్తి కోటలోని పైభాగంలో ఉంది. ఇక్కడ కూడా ప్రజలు భారీ ఎత్తున తెల్లవారుజాము నుంచి దేవాలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నము ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా భోజన సౌకర్యాలను మరి ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ అవకాశాన్ని భక్తులు వినియోగించుకోవాలని కమిటీ నిర్వాహకులు ఈ మేరకు వివరించారు.